అశ్విని నక్షత్రం మేషరాశిలో ఉంటుంది. మేషరాశికి అధిపతి కుజుడు. ఇంకా ఈ కుజుడు తాలూకా స్వభావాలు అశ్విని నక్షత్రం మీద కొంచెం ఉంటాయి. వీళ్ళకి ప్రయాణాలు ఎక్కువ ఉంటాయి. వాహనాలకు సంబంధించినటువంటి బస్సులు, రైళ్ళు, విమానాలు ఇటువంటి వాటిల్లో శాఖల్లో పనిచేస్తారు అన్నమాట. ఇంకా ఈ అశ్విని నక్షత్రం గురించి సెప్టెంబర్ నెలంతా కూడా ఫలితాలు చూసుకుంటే అశ్విని నక్షత్రానికి అధిపతి కేతు. కేతువు సింహరాశిలో ఉన్నాడు. కేతువు సింహరాశిలో ఉండటం వల్ల అన్నీ కూడా ప్రజలతో సంబంధాలు ఏర్పడతాయి, అధికారులతో సంబంధాలు ఏర్పడతాయి, అన్ని ప్రయత్నాలు నెరవేరుతాయి. కేతువు సెప్టెంబర్ 15 వరకు సింహంలో రవితో కలిసి ఉన్నాడు. ఈ నెలంతా కూడా అశ్విని నక్షత్రానికి మేషరాశి వాళ్ళకి చాలా బాగుందన్నమాట. ఇంకా ప్రజలతో సంబంధాలు మెరుగుపడతాయి. అశ్విని నక్షత్రానికి ప్రయాణాలన్నీ బాగుంటాయి. ఇంకా వ్యాపారాలు చేసే వాళ్ళకి దిగ్విజయంగా ఉంటుంది. వ్యాపారాల సంబంధాలు విశేషంగా ఉంటాయి. లోన్లు పెట్టుకున్న వాళ్ళకి లోన్లు వస్తాయి. బ్యాంకుల నుంచి లోన్లు రావడం, అన్ని విధాలుగా కూడా వ్యాపార విజయాలు అన్నీ కూడా జరుగుతాయి. ప్రయాణాలన్నీ సుఖంగా ఉంటాయి. ఇంకా విద్యార్థులకి బాగుంది. ఇంకా విద్యార్థులకి ఉత్తమ శ్రేణిలో చదువుకోవడంతో పాటు స్కాలర్షిప్లు ఉంటాయి. అశ్విని నక్షత్రం వాళ్ళకి సన్మానాలు కూడా జరుగుతాయి.